Subscribe to our channel and press the bell icon for the latest updates.
140 కోట్లు మైండ్ బ్లాంక్ అయ్యే రికార్డ్ ఇది. Mega power star Ram Charan box office దగ్గర దుమ్ములేపాడు. 3 గంటల లెంగ్త్ ఉన్న రంగస్థలం సినిమా ఈ రేంజ్లో బాక్సాఫీస్ దగ్గర వస్తుంది అని ఎవరూ ఊహించనే లేదు. కానీ అనుకోని అద్భుతాన్ని సృష్టిస్తూ దూసుకుపోతున్న రంగస్థలం సినిమా బాక్సాఫీస్ దగ్గర మొత్తం మీద 9 రోజుల్లో 85.7 కోట్ల షేర్ని అందుకుంది. అందులో రెండు రాష్ట్రాలలోనే సినిమా 62.9 కోట్ల షేర్ని అందుకుంది. ఇక రెండు రాష్ట్రాల బయట 22.8 కోట్ల షేర్ని అందుకున్న రంగస్థలం సినిమా టోటల్ వరల్డ్ వైడ్గా గ్రాస్ ఏకంగా 140 కోట్ల మార్క్ని అధిగమించి షాక్ ఇచ్చింది. కేవలం 9 రోజుల్లోనే బాక్సాఫీస్ దగ్గర 140 కోట్ల మార్క్ని అందుకుని సరికొత్త సంచలనం సృష్టించింది. టాలీవుడ్ చరిత్రలో అత్యంత వేగంగా బాక్సాఫీస్ దగ్గర 140 కోట్ల గ్రాస్ మార్క్ని అందుకున్న నాన్ బాహుబలి సినిమాగా మారింది ఈ సినిమా. ఇక సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ రన్లో ఎంత గ్రాస్ వసూలు చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. టోటల్ రన్లో ఎంత దూరం వెళుతుంది అని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.